Hello everyone, welcome back to my channel R K the train vlogger. ఈరోజు మన వీడియోలో దక్షిణ మధ్య రైల్వేలోని విజయవాడ, గుంటూరు డివిజన్లలో పలు రైళ్లను అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి. మరికొన్ని ట్రైన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ వన్ వచ్చేసి train number one seven two five eight one seven two five seven Kakinada port Vijayawada Kakinada port MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు, సెప్టెంబర్ పదహారు నుండి అక్టోబర్ పదిహేను వరకు రద్దు చేశారు. సెకండ్ వన్ వచ్చేసి train number zero seven six two eight Vijayawada Guntur MEMU express. ఈ ట్రైన్ని జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు రద్దు చేశారు. థర్డ్ వన్ వచ్చేసి train number zero double seven eight six Guntur Repalle MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు రద్దు చేశారు. ఫోర్త్ వన్ వచ్చేసి train number zero seven eight seven three Repalle to Tenali MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు అయితే రద్దు చేశారు. ఫిఫ్త్ వన్ వచ్చేసి train number zero seven six three zero Tenali Bezawada MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు రద్దు చేశారు. సిక్స్త్ వన్ వచ్చేసి train number zero seven five double zero Vijayawada to Guntur MEMU express. ఈ ట్రైన్ని జూన్ ఇరవై ఒకటి నుండి ఆగస్టు పన్నెండు వరకు రద్దు చేశారు. సెవెంత్ వన్ వచ్చేసి train number zero seven four five eight Guntur Vijayawada MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై రెండు నుండి ఆగస్టు పదమూడు వరకు రద్దు చేశారు. ఎయిత్ వన్ వచ్చేసి train number zero double seven eight one zero double seven eight two Vijayawada Macherla Vijayawada MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై రెండు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు అయితే రద్దు చేశారు. ఇక నైన్త్ వన్ వచ్చేసి train number zero seven six two nine Vijayawada Tenali MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు రద్దు చేశారు.
టెన్త్ వన్ వచ్చేసి train number zero seven eight seven four zero seven eight seven five Tenali Repalle Macherla MEMU express. ఈ ట్రైన్ జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు రద్దు చేశారు. ఇంకా జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు రద్దు చేసిన రైళ్ళ నెంబర్లోకి వెళ్తే zero seven eight seven six Tenali Repalle, zero double seven eight seven Repalle Guntur, zero seven double eight seven Guntur Tenali, zero seven triple eight Tenali Repalle. ఈ ట్రైన్లను అయితే జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు రద్దు చేశారు. మరియు జూన్ ఇరవై నాలుగు నుండి ఆగస్టు పదిహేను వరకు రద్దు చేసిన రైళ్ల వివరాల్లోకి వెళ్తే Train number వచ్చేసి zero seven double eight nine Repalle Markapur, zero seven eight nine zero Markapur Repalle, zero seven two eight two Tenali to Guntur, zero seven eight six four Guntur to Vijayawada.
C
ఈ ట్రైన్స్ని జూన్ ఇరవై నాలుగు నుండి ఆగస్టు పదిహేను వరకు అయితే రద్దు చేయడం అయితే జరిగింది.
next.
One వచ్చేసి one two eight zero five one two eight zero six Lingampalli Visakhapatnam Lingampalli Janmabhoomi super fast express. ఈ ట్రైన్ జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పది వరకు మరియు సెప్టెంబర్ పదహారు నుండి అక్టోబర్ పదహారు వరకు రద్దు చేశారు. సెకండ్ వన్ వచ్చేసి one seven six four three one seven six double four Kakinada port to Chengalpattu Kakinada port Sarkar express. ఈ ట్రైన్ జూన్ ఇరవై మూడు నుండి ఆగస్టు పదకొండు వరకు రద్దు చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఇది చాలా అంటే చాలా ఘోరమైన రద్దు అని అయితే చెప్పుకోవచ్చు. ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది ఈ ట్రైన్ల వల్ల. ఈ ట్రైన్లు చాలా అంటే చాలా దారుణమైన రద్దు చేయడం అయితే జరిగింది రైల్వే వారు అయితే. ఈ న్యూస్ని అయితే అందుబాటులో పెట్టుకొని రైల్వే తొందరగానే ఈ ట్రైన్లని ప్రారంభించాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రయాణికులకు చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇంకా మీకు మా ఛానల్ నుండి ఎలాంటి కంటెంట్ కావాలి అని కోరుకుంటున్నారు, అలాగే మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే మేము చాలా రెడీగా ఉన్నాము. ప్లీజ్ దానికోసం మీరు నాకు చేయాల్సింది ఒకటే ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని కొంచెం సపోర్ట్ని అయితే ఇవ్వండి. మీకోసం మేము మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా తీసుకొని అయితే వస్తామన్నమాట. Please like, share and subscribe to R K the train vlogger. మీకోసం మేము న్యూ న్యూ వీడియోస్ అయితే తీసుకొస్తాం.